క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ప్రోత్సహిస్తాయని జాయింట్ కలెక్టర్ కార్తికేయ అన్నారు. ఆయన పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ సమీపంలో ఉన్న క్రీడా మైదానంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ గేమ్స్ ఆయన ప్రారంభించారు. మొట్టమొదటగా నెల్లూరు కలెక్టరేట్, కావలి రెవెన్యూ డిపార్ట్మెంట్ల మధ్య టాస్ వేసి ఆటను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు రెవెన్యూ అధికారులు హాజరయ్యారు.
ఇద్దరు కెప్టెన్లు వచ్చి నిలబడమని సార్.
ఫస్ట్ గా వామప్. ఉండండి. పదవ రెవెన్యూ క్రీడోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి
C section Sridhar, all the best. జాగ్రత్తగా ఆడండి. ఏంటి batting, bowling? Allrounder sir. Allrounder next match ఏంటి ఆల్రౌండరా?
Srikanth sir,
బౌలరా?
Keeper sir.
Keeper.
Bat batsman. A section?
Collectorate team పరిచయ కార్యక్రమం అయిపోయింది. Next
గట్టిగా
Gangadhar sir, batsman sir. Srinath sir. Suresh sir.
All the best.
Nagesh sir. Pawan sir, opener bowler sir. Avinash sir. Srikanth sir మా వికెట్ కీపర్ సార్.
చెప్పనా నేను?
సార్కి ఇవ్వండి. ఏ టీం ఏదని చెప్పారా? హెడ్ ఎవరు, టైల్ ఎవరు?
సార్.
మీ కెప్టెన్ ఎవరు?
నేనే సార్.
రైట్.
చూసుకున్నారా హెడ్ ఏదో టైల్ ఏదో? సో ఇది టైల్, ఇది
జాయింట్ కలెక్టర్ గారి టాస్ నిర్వహించడం జరుగుతుంది.
కలెక్టరేట్ టీమ్ది హెడ్స్ కాల్.
Tail.
Super joint collector గారు, వెరీ గుడ్. ఉన్నారు. Oh, four. Congratulations to Kavali team. Great, great. Four, four, four. Fielding is there. Great ball. Very nice, nice shot. Four. Bowler ball వేశారు. Very nice, very very ball, nice ball. పోయిన బాల్ మళ్ళీ తిరిగి రావడానికి కూడా టైం పడుతుంది. ఉన్నారు, వేస్తున్నారు. బ్యాట్స్మెన్ సిద్ధంగా ఉన్నారు. గ్రేట్, గ్రేట్, గ్రేట్. వేశారు. Great shot. It's four. Very nice shot, but bowler has
Healthy competition ఉండాలి అందరికీ కూడా. అలానే ఇంజూరీస్ అవ్వద్దు, దయచేసి ఆ కేర్ కూడా తీసుకుని give I
your best. I wish all the best to both the teams, Kavali and Collectorate teams also. Two days కూడా
రెవెన్యూ
అసోసియేషన్ తరఫున కండక్ట్ చేస్తున్న
క్రికెట్ సక్సెస్ఫుల్గా అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.